అనేది పోలీసులు ఒక ఆస్పెక్ట్, అందరూ మంచిగా ఉన్న వాళ్ళ పట్ల ఫ్రెండ్లీగా ఉంటారు. కొంచెం యాంటీ సోషల్ పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఉండదు కదా.
మీకు సమాచారం రాలేదు.
అంటే నిన్న అంతా జరుగుతుంటే కూడా దాదాపుగా ఆలస్యంగా వెళ్ళారనేది అతను చెప్తున్నారు.
సమాచారం
లేదు లేదు, వెంటనే పోయారు. మనకు నోటీస్కి వస్తానే అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో జరిగింది. వెంటనే మన వాళ్ళు అక్కడికి పోయారు. ఎవరు లేదు అక్కడ. ఇంటి పక్కన కూడా ఆమె వచ్చినప్పుడు కూడా ఎవరు రాలేదు. మన పోలీసులే ఫస్ట్ అక్కడికి వెళ్ళారు.
వాళ్ళ ఇంటి పక్కన ఏమైనా ఇల్లు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ ఒక్కటే?
ఉన్నాయి అంటే ఇది మనకు హైవే మెయిన్ రోడ్ నుంచి దాదాపు లోపలికి వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది. ఐసోలేటెడ్ ప్లేస్లో ఉంది ఆ ఇల్లు. ఇల్లు ఉన్నాయి అక్కడ కూడా. అయితే ఎవరు ఆ సమయానికి రాలేదు. అందరు నిద్రపోతా ఉన్నారు, గాఢ నిద్ర ఉన్నారు.
శ్రీవారి నగర్ సార్.
ఎవరిని
ఆ శేషుకి శేషు నాకు థ్రెట్ ఉంది అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే మన వాళ్ళు కానిస్టేబుల్ పోయి ఈ రోజు ఉండొద్దు, నువ్వు బయట వెళ్ళు ఒక రోజు అని చెప్పేసి అన్నారంట.
శేషుని కొంచెం సివియర్గా ఉన్నట్టుంది పరిస్థితి అని చెప్పినట్టు, వాళ్ళ ఇన్సిడెంట్ జరిగిన వన్ అవర్ తర్వాత మనం వెళ్ళామని చెప్పి వాళ్ళు ప్రత్యక్ష
అది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
లేదు, గతంలో ఇతనికి మనం ఆనంద్కు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళ మధ్య విభేదాల వల్ల. అది నిన్న నైట్ పోయినారు లేదని ఇన్స్పెక్టర్ అడిగి చెప్పాల్సి
అక్కడ వాళ్ళు ప్రత్యక్ష సాక్షిగా చెప్తున్నారు సార్. వన్ అవర్
ఉంది. కొంచెం షాక్ గురైంది ఆమె, కోలుకుంది, కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకే మనం కేసు రిజిస్టర్ చేసాం.
చనిపోయిన వ్యక్తి ఇంతకుముందు కూడా ఒక ఆర్గనైజేషన్ ఉంది సార్.
చనిపోయిన వ్యక్తుల విషయ వెరిఫై చేస్తున్నాము కేసులు, అవి కూడా చెప్తాము.
వెరిఫై చేస్తాం. రిమాండ్ టైంకి ఏదైనా ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిన వరకు అది చెప్తాం.
మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసినాను. మిగతా విషయాలు కూడా మీకు అక్యూజ్ని అప్లై చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్గా చెప్తాను. సెటిల్మెంట్స్ పంచాయతీ చేసేవారు గతంలో బహుజన సేన పార్టీలో ఇద్దరు ఉన్నారు. తర్వాత ఇతను సపరేట్ అయిపోయి ఇతను సొంతంగా చేసుకుంటా ఉన్నాడు. ఆ విషయంలోనే ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి. ఈ మధ్య ఒక అంబేద్కర్ స్టాచ్యూ కూడా నెలకొల్పాడు కదా, ఆ విషయంలో అవి మరింత ముదిరినాయి. ఇవన్నీ కారణమయ్యాయి అన్నమాట.
ఈ ఆనంద్కి.